కావచ్చు, అవసరమైతే భైంసా, నిజామాబాద్ చూడండి, అడుగడుగున ప్రమాదం పొంచి ఉంది. ఒకవేళ మనందరం గౌరవంగా బతకాలనుకుంటే ఒక్కసారి దయచేసి మీకు మళ్ళొక్కసారి చెప్తున్నా, ఓటింగ్ కూడా బయలుదేరండి అమ్మా, ఓటింగ్ బయలుదేరండి. మీరు పదమూడు నాడు అదే ముస్లిమ్స్ కిలోమీటర్ల కొద్ది క్యూలు కడుతున్నారు, కిలోమీటర్లు ఇక్కడ నుంచి అక్కడ దాకా, మామిడిపల్లి దాకా, ఇక్కడ నుంచి పెరిగిడి దాకా. మీకెందుకు అవుతలేదు? మీరందరూ కూడా ఇళ్ళకి వెళ్ళి లేపండి. పొద్దున ఏడు గంటలకు ఎన్కోండి లేపండి, చుట్టంలు లేపండి, ఫోన్లు చేయండి, ఏదైనా ఉంటే వాయి చేసుకోండి ఒక రెండు గంటలు. ఈ రోజు అదే పెద్ద ప్రమాదం అవుతుంది. మన సోదరితనమే మనకు ప్రమాదం అవుతుంది, మన అలసత్వం మనకు ప్రమాదం అవుతుంది. లేచినోరు లేచినట్లు లేచినోరు లేచినట్లు ముందు పోలింగ్ ముందు లేకండి. ఒక్కటి మాత్రం చెప్తున్నామమ్మా, మేము ఈ దేశం గురించి, ఈ ధర్మం గురించి, ఈ ఆర్మూర్ గురించి మళ్ళా మన బిడ్డలు బతుకమ్మలు ఆడద్దు. ఇంతకుముందు ఎట్లయితే నగ్నంగా బట్టలు ఇప్పి బతుకమ్మలు ఆడించారు, రజాకర్ సినిమా చూసిండ్రా? చూసిండ్రా? అది భవిష్యత్తు. కాబట్టి ఒక్కసారి చెప్తున్నా మీ అందరికీ, మమ్మల్ని ఆశీర్వదించి ఈ గొంతుకు ఆయుష్ పోస్తారా, ఈ గొంతులో విషం పోస్తారా, మీరు నిర్ణయించుకోండి. మీ గురించి చావడానికి వచ్చినాం, మిమ్మల్ని కాపాడుకోవడం వచ్చినాం, మీ భవిష్యత్తులను కాపాడుకోవడం వచ్చినాం. ప్రతి ఒక్కరు వంద వైపుల శత్రువులు అయిపోయారు. మీరు హిందువులు కలిసి ఉండకపోతే సింహం సింగిల్ గుండా అటవి కుక్కలు వేటాడతాయి, అడవి కుక్కలు వేటాడతాయి. ఒకరికొకరు కావాలి హిందువులు, ఎవడు రాడు. తిడితే తూర్చడం ఆపటం లేడు, ఏడిస్తే తూర్చడం లేడు, కొడితే ఆపటం లేడు, సస్తే అచ్చడం లేడు. ఈ కాంగ్రెస్ దేశ ద్రోహుల పార్టీ. జవహర్లాల్ నెహ్రూ దేశాన్ని విడదీసిన ముక్కలు చేసిండు. ఈ రోజు రాహుల్ గాంధీ అలియాస్ రాహుల్ ఖాన్, కాంగ్రెస్ అలియాస్ ముస్లిం లీగ్ ఉన్న పార్టీలను ఒకటే హిందువులకు వ్యతిరేకం. బొట్టు పెట్టాలంటే పిల్లల పర్మిషన్ తీసుకోవాలా? ఇక్కడ దయచేసి చెప్తున్నాను, ఇంకా ఇరవై ఏళ్ల తర్వాత మేము ఉంటామా ఉండమా? ఈ కొడుకులు కాంగ్రెస్ మొత్తం బురకలెత్తారు, మొత్తం బురకలెత్తారు. కాబట్టి చెప్తున్నా, మీరు ఓటు అనుకోకండి, మీరు మాకు డబ్బులు ఇవ్వకండి, మాకు బంగారం ఇవ్వకండి, మాకు బాంబులే బాంబులతో ఓట్లకండి. ఒక్కసారి అన్నిటికన్నా విలువైనది మా గొంతులకు ఆయుష్ పోసేది మీ ఆయుష్, మీ ఆశీర్వాదం. లేకపోతే మీకు రోజు విషం పోయండి. విషం అంటే మీరు నొక్కే చేతి గుర్తే మాకు విషం కింద లెక్క అర్థం చేసుకోండి. మీరు ఒక్కొక్క ఓటు ఒక్కొక్క ఓటు మీ బిడ్డల భవిష్యత్తులో బతుకమ్మలాడిస్తారు, మీ బిడ్డలకు మంచి హామీ చేస్తారు, కడుపులకు శక్తులు పట్టుకొడతారు కొడుకులు కాంగ్రెస్ వాళ్ళు. కాంగ్రెస్ దేశద్రోహి.
కాంగ్రెస్ నాకు కొడుకులే దేశాన్ని మళ్ళీ అమ్మడానికి ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి దయచేసి దాన్ని బతికిస్తే హిందువులు బతకరు. ఈ రోజే ఎనభై ఆరు ఎనభై నాలుగు పర్సెంట్ నుంచి డెబ్బై ఎనిమిది వచ్చారు. ఇది ఒక్క కుట్ర చేసినాడు సంజయ్ గాంధీ. హిందువులందరికీ కుటుంబ నియంత్రణ చేసినప్పుడు నా కొడుకు తుర్కోళ్ళకి చేయలేదు. సాధారణ హిందువులు. ఇది పెద్ద కుట్ర. ప్రపంచంలోనే హిందుని నాశనం చేసిన తల్లిని కొడుకులు అందరూ. ఈ దేశానికి ప్రమాదం అమ్మ కాంగ్రెస్. ఇక అది అయిపోయింది, ఆ తాగుబోతుడు కథ. ఏం పెద్ద చెప్పండి. ఆ టిఆర్ఎస్ అడ్రస్ లేడు, రోజు పంటపాలు తాగుతున్నాడు, పరేషన్ పరేషన్ అన్నాడు. ఆ పాపం ఆమె టిఆర్ జైల్లో ఉంది, ఆయన కొంచెం మైండ్ పని చేస్తలేదు. మీరు ఏమనుకోకుండా ఆయన గురించి. ఆయన కూడా అట్లా ఆ దేశ ఓటు మళ్ళీ మర్చిపోయి దేశాలు బురదలేసినట్లని. అప్పుడు ఏదైతే బీఆర్ఎస్ చేసిండ్రో ఆ ముప్పై తొమ్మిది వేల ఓట్లు ఇక్కడ అడ్రస్ లేదు. కాంగ్రెస్ ఢిల్లీ లక్ష్య పార్టీ కాదు, బీఆర్ఎస్ ఇక్కడ కనబడే పార్టీ కాదు. దయచేసి ఎవరైనా బీఆర్ఎస్ గా బతుకున్నారనుకున్న భ్రమలు వదలండి. ఆ నలభై వేల ఓట్లు ఎప్పుడైతే మీరు బీఆర్ఎస్ చేశారో ఆ నలభై వేల ఓట్లు మళ్ళా భారత మాత పుట్టి ముద్దు బిడ్డైనా మన శ్రీరామచంద్రుని నిలిపిన కలియుగ దైవం, ఆరాధ్య దైవం నరేంద్ర మోడీ గారికి వేసి ఈ దేశాన్ని కలుపుకున్నాను. ఒక్కసారి మీ అందరికి చెప్తున్నానమ్మా, నేను ఏమి ఇబ్బంది పడతలేదు. ఈ శాసనసభ్యుడిని మీరందరూ ఆశీర్వదిస్తాను. ఒక్కసారి అందరికీ మీ అందరికీ కాళ్ళు మొక్కుతానమ్మా, నాకేం చేయలేదు. కానీ కొడుకులను కాంగ్రెస్ నమ్మకండి, చంపుతారు కొడుకులు. నిన్నగాక ఒక చంగిచెట్ల దళిత బిడ్డల్ని ఐదు వందల మంది తుర్కోడు తండినట్టు దాన్ని మూడు నెలల బిడ్డను తండుతున్నారు. వాడు ముఖ్యమంత్రి వాడు, వాడు మంత్రి వాడు, వాడు డీజీపీ వాడు, ఒక యూనిఫామ్ ఉన్న ఒక కానిస్టేబుల్ వాడు. కాబట్టి చెప్తున్నా, మళ్ళా ఓచారా నాలుగు నెలల కింద చేసేది మళ్ళీ చేస్తే తెలంగాణలో మనము రెండవ శ్రేణి పౌరులం అవుతాము. మీ అందరికీ సోదరుడు మాట్లాడేది ఉంది కాబట్టి మే పదమూడు నాడు ఉదయం వెళ్ళండి, ఏడు గంటలకు వెళ్ళండి, లోపలికి వెళ్ళండి. మీ ఆత్మసాక్షి పైన శ్రీరామచంద్రుడు, అయోధ్య రాముని ఒక్కసారి ఊహించుకోండి. అక్షంతలు వచ్చినాయి అందరికీ. చూసిన టీవీలోనే దేవుని చూసినరా? అది రావద్దని రాహుల్ ఖాను ఇరవై నాలుగు మంది అడ్వకేట్లు పెట్టిండు. ఇటు రేవంత్ ఖాను దాన్ని ఆపని ప్రయత్నం లేదు. హైదరాబాద్కి వెళ్ళి సూట్ కేసులు పంపించి సూట్ కేసులు పంపించి రామాలయం కట్టకూడదు. కాబట్టి రేవంత్ ఖాన్ మనోడు కాదు, రాహుల్ ఖాన్ మనోడు కాదు. దయచేసి ఏడో తారీఖు ఉదయం వెళ్ళి మీ ఆత్మ సాక్షిగా కనిపించే ఒక్కసారి ఈవీఎం మీద మీ అమూల్యమైన ఓటు ఆ బాలరాముని తలుచుకొని, ఆ నవ్వుల రూపం, ఆ సుందర రూపం తలుచుకొని మీ అపూర్వమైన ఓటు కమలం గుర్తు ఓటేసి సోదరుడు ధర్మపురి అరవింద్ గారిని అధిక మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటూ మూడోసారి నరేంద్ర మోడీని ఢిల్లీ పీఠం మీద ధర్మాన్ని కూర్చొని కూర్చొని మనందరం ధైర్యంగా బతకాలని కోరుకుంటూ ఈ అవకాశం అందరికీ బోలో భారత్ మాతాకి.
ఇప్పుడు.
ఉన్నది అదే నాదే.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q nine news ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.